జి శోభారాణి గారు రావాలి.
సభా సరస్వతికి నమస్కారం. నా కవిత ugadi. శ్రీ క్రోధినామ సంవత్సరం, రేవతి నక్షత్రం, చైత్రమాసాన ugadi ఆనందం కావాలి రమణీయం. ugadi సృష్టికి ఆరంభం, సంప్రదాయాల మహోత్సవం. పట్టె పల్లె పట్టణంలో పచ్చదనం, ప్రకృతితో సహవాసం. ఐశ్వర్యాలకు మంగళకరమైన జీవితాన్నిచ్చే శ్రీ మహాలక్ష్మి. గుమ్మానికి పచ్చని మామిడి తోరణం, గుమ్మానికి పచ్చని మామిడి తోరణం కావాలి ప్రతి ఇంట్లో నిత్య కళ్యాణం. మృదువగ గడపకు పసుపులు రాసి కుంకుమ పెట్టి వసంత లక్ష్మిని ఆహ్వానిద్దాం. సిరుల నిమ్మని శ్రీలక్ష్మిని వేడుకుందాం. పసిపిల్లలు పడుచువాళ్ళు, ప్రయోవృద్ధులాంటి వాళ్ళు, ఆబాల గోపాలం ఆనంద వీధుల్లో అనుక్షణం ఓలలాడాలి ప్రతిక్షణం. కులమతాల తేడా లేక కలిసిపోవాలి అందరం. కోకిలమ్మ గొంతులోని కుహూకుహూలను వింటేనే ugadi, చుట్టూరా మామిడి చిగురులు ఉంటేనే ugadi, చల్లని గాలికి వేప పువ్వుల సువాసన వెదజల్లేదే ugadi, షడ్రుచులు ఉంటేనే ugadi. సుఖం తర్వాత వచ్చే కష్టం చేదు, కష్టం తర్వాత వచ్చే సుఖం తీపి. సహనంతో సాధ్యం కానిది లేదు, అది వగరు. మనిషిలోని కోపతాపాలే కారం, బ్రతుకు పోరాటమే పులుపు, ఉల్లాసమే ఉప్పు. ugadi పచ్చడిలా సాగాలి జీవితం. భవిష్యత్తు ఆశల కోసమే పంచాంగ శ్రవణం. ప్రకృతికి మనిషికి దగ్గర సంబంధమే ugadi. ధన్యవాదాలు.
మేడం జి శోభారాణి గారు.